హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నదా మన యొక్క ఈరోజు అయితే పత్తి ఫీల్డ్ అయితే తీయడం జరుగుతుంది. సో వచ్చేసి ఈ చూస్తున్న పత్తి యొక్క కాయలు దగ్గర దగ్గర 150 కాయ అయితే మ్యాక్సిమం ఉందండి. చూస్తున్నారు కదా మీరు, చెట్టు కూడా మనం లేపలేకపోతున్నాం. ఈ సీడ్ వచ్చేసి మనకి అఖండ బయోటెక్, అంటే మన అమర్ వాళ్ళది బయోటెక్ కంపెనీ వాళ్ళది. ప్రజెంట్ చూసుకుంటే అఖండ సీడ్ వాళ్ళది. మీరు చూస్తున్నారు కదా, ఒకసారి చూపించండి బాబు, ఒకసారి అటు చూపించండి ఒకసారి మనకి ఎంత పబ్లిక్ ఈరోజు ఫీల్డ్ అయితే పెట్టడం జరిగింది. సో మీకు ఎవరికైనా సరే నెక్స్ట్ ఇయర్ కూడా వేసుకోవాలి అనుకుంటే అక్కడ అయితే వేసుకోండి. నెంబర్ 1 అయితే ఈ రోజు ఉంది. ప్రజెంట్ మనం చూసుకుంటే దగ్గర దగ్గర 150 కాయలు మనం చూస్తుంటే అసలు ఈ సీజన్కి వచ్చేసి మనము అసలు ఇంత కాయలు రావడం అంటే గొప్పతనం అది. ఎందుకంటే ప్రతిదీ చూసినా మనకి ప్రతి సీడ్ వచ్చేసి మనకి చూస్తే అసలు దగ్గర దగ్గర 40 కాయలు 30 కాయలకి ఎండిపోవడం కానీ, పూత రాలిపోవడం కానీ, పండాకు రావడం కానీ, అసలు చూసిన ఎంత గ్రీనెస్ ఉందో మనకి చెట్టు అనేది చూస్తున్నారు కదా మీరు. అసలు సూపర్ రిజల్ట్ అండి. అసలు నేనైతే ఊహించలేదు ఈ విధంగా ఉందని చెప్పి అయితే ఊహించలేదు. ప్రజెంట్ చూసుకుంటే ఆ చెట్టు కూడా మనం లేపలేకపోతున్నాం. అసలు చెట్టు కాయ కూడా మనం లెక్క కూడా వేయలేకపోతున్నాం. ఎందుకంటే మనం అసలు అంత స్పీడ్గా వచ్చి మనకి కాయ కూడా పెద్ద సైజ్ కాయలండి. మీరు చూస్తున్నారు కదా, కాయ యొక్క సైజు కూడా మనకి పెద్ద పెద్ద సైజు అయితే రావడం జరిగింది. సో ఇంకా మీరు కూడా ఎవరైనా సరే వేసుకోవాలి అనుకుంటే దగ్గర దగ్గర వేసుకోండి, సూపర్ రిజల్ట్. పోయిన ఇయర్ కూడా నెంబర్ 1 అయితే మనకి రిజల్ట్ అయితే రావడం జరిగింది. సో ఇయర్ కూడా ఫీల్డ్ కూడా పెట్టడం జరిగింది. సో మేము మంచుకొండ దేవి షాప్లో తీసుకోవడం జరిగింది. సీడ్స్ అయితే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి మేము తీసుకున్నాం మంచుకొండ దేవి షాప్ దగ్గర. సో మీకు కూడా ఎవరికైనా సరే మన ఖమ్మం డిస్ట్రిక్ట్లో ఉండి ఉంటే కూడా దేవి షాప్లో తీసుకోండి, Devi enterprise agency. So friends, ఇంకా మనం చూసుకుంటే అసలు ఈ రోజు వచ్చేసి మనకి అసలు అదృష్టం అంటున్న రైతు వచ్చేసి మనకి రైతు అక్కడ ఫీల్డ్ దగ్గర ఉన్నారు కాబట్టి సో రైతుతోనే మనం మాట్లాడదాం ఒకసారి. మనం వచ్చేసి మీ పేరు చెప్పండి బాబాయ్, మీ పేరు మీ ఊరి పేరు చెప్పండి, ఎక్కడ తీసుకున్నారో చెప్పండి, ఈ యొక్క సీడ్స్ గురించి మొత్తం చెప్పండి. ఎందుకంటే మనం ప్రతిదీ వీడియో కూడా రైతులు ఫుల్ సబ్స్క్రైబ్ ఉన్నారు కాబట్టి చూస్తారు కాబట్టి. సో ఒకసారి చెప్పండి, మీకు కాయలు ఎలా ఉన్నాయి, మనకి ఎలా దిగుబడి వచ్చింది, ఎన్ని క్వింటాల దాకా వచ్చే అవకాశం ఉంది?
అంటే నా పేరు శంకర్, గడ్డికుంట తండా. ఈ పత్తి వచ్చేసి అఖండ పత్తి వచ్చేసి అఖండ మంచుకొండ దేవి ఎంటర్ప్రైజ్లో తీసుకున్నా.
కొంచెం గట్టిగా మాట్లాడండి. అఖండ అమర్ బయోటెక్ వాళ్ళది అఖండ విత్తనం.
మంచుకొండ దేవి ఎంటర్ప్రైజ్లో తీసుకున్నాను. అంటే ఇది ఫస్ట్ సారి అయితే 2 క్వింటాలు తీసిన, లాస్ట్ దాకా వచ్చేసి దగ్గర దగ్గర 15 క్వింటాల దాకా వస్తుంది. మన కాయ సైజు ఫస్ట్ కా నుంచి లాస్ట్ దాకా అదే సైజు ఉంది, పెద్ద సైజు.
కాయలు వచ్చే సైజు
ఈ కూలోళ్ళకు తీయడానికి కూడా కొంచెం తొందరగా వస్తుంది.
వేరే సీడ్స్ కంటే ఈ సీడ్స్ ఎలా మీకు
వేరే దానికంటే అంతకుముందు వేరే వేసినా కూడా దిగుబడి రాలే. ఈసారి కొంచెం బాగానే దిగుబడి వచ్చేటట్టు కనబడుతుంది.
దిగుబడి అయితే నెంబర్ 1. నెక్స్ట్ ఇయర్ కూడా ఎవరైనా వేసుకోని చెప్పేసి మీరు అనుకుంటున్నారు, ఎవరికైనా చెప్పాలి మీరు?
అంటే రైతులు, తోటి రైతులకు చెప్పాలి కదా, కొంచెం బాగుంది వేసుకుంటే రైతులకే బెనిఫిట్ ఉంటుంది.
నేనైతే ఊహించలేదండి ఇలా ఈ క్రాప్ అయితే వస్తుందని చెప్పేసి. ప్రజెంట్ చూసిన చెట్టు కూడా మనం లేపడంత కాయలు ఉన్నాయి, దగ్గర దగ్గర 100 నుంచి 150 కాయల దాకా అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి వీటి కోసం అప్డేట్ ఉంటాను.